హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో అయితే చికెను, చికెన్లోకి ఆమ్లెట్ అయితే ఈ విధంగా వేసినాను. సూపర్ టేస్ట్ ఉంటుంది చూడండి మీరే. ఏం లేదండి, ఆమ్లెట్ వేసుకుంటాము కదా, ఆ విధంగా ఆమ్లెట్ వేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా చికెన్ మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత ఇంకా దాంట్లో అయితే ఫైనల్గా ఇది వేసుకోవాలండి ఆమ్లెటు. చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసుకోవాలి. ఈ కర్రీలోకి వచ్చి ఇంకా సంగటి, ఇదిగోండి సంగటి అయితే చేస్తా ఉన్నా, సూపర్ టేస్ట్ ఉంటుంది సంగటి. ఈ పిండి నేను వేసి కొంచెంసేపు ఇలానే మూత పెట్టేస్తాను, ఎందుకంటే సంగటి అనేది చాలా రుచిగా ఉంటుంది. అలా పిండి వేసి కొద్దిసేపు ఇలా మూత పెడితే, కొద్దిసేపు అంటే ఓన్లీ ఒక సిక్స్టీ సెకండ్స్ అట్లా, మళ్ళా మనము కట్టితో అయితే గ గలుపుకోవాలి. ఇది మా అమ్మాయి కోసం కోడి లివర్ ఉంటుంది కదా, అదే అండి. ఇదైతే ఇష్టంగా తింటుంది అనేసి ఇంకా పాపకైతే ఇవి తీసి పెట్టినాను. ఇంకా ఈరోజు ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేద్దామనేసి అనుకున్నాను, కానీ ఇంకా టైం కుదరలేదండి. బట్టలు ఉతకాలి, అందుకే లేట్ అయిపోతుంది. చూడండి, ఇవన్నీ నాటుగుడ్లే చూడండి. ఇంటికాడ మాకు చాలా కోళ్ళు ఉన్నాయి. ఇవైతే స్కూల్లో ఇచ్చిన గుడ్లు. ఇంకా ఫోర్ ఇయర్స్ అయిపోయింది మా అమ్మాయికి, ఇంకా అయితే ఇవ్వరంట. ఇంకా నాటుగుడ్లు ఉన్నాయి అనేసి మా మామ అయితే తెచ్చినాడు. చిన్నపిల్లలకి నాటుగుడ్లు పెడితే మంచి శక్తి అండి, వాళ్ళకు మంచి బలం వస్తుంది. సో ఇంకా ఈ బట్టలన్నీ నేను మడిచిపెట్టాలి. ఇదిగోండి, రాత్రి అంతా బట్టలన్నీ మడిచిపెట్టినాను. ఇంకా మా అమ్మాయి ఎట్లా అంటే అట్లా చేసేసింది. ఇంకా మళ్ళీ మడిచిపెట్టాలి. డబల్ పని చేస్తుంది ఏదైనా కూడా. ఇదేంటో చూడండి, నిన్నైతే మేము బజార్కి వెళ్ళినప్పుడు ఈ బొమ్మ అయితే తీసుకొచ్చినాం, కానీ పగలగొట్టేసింది. బెలూన్ టైప్లో ఇది ఉంటుంది, పగలగొట్టేసింది. ఇంకా దీంట్లో గాలి అంతా పోయేసరికి ఇలా అయిపోయింది. ఇదైతే ఇదంతా మా బెడ్రూమ్. కొద్దిసేపు పిండి వేసి మూత పెట్టుకొని తర్వాత ఈ విధంగా గెలుక్కున్నాం అనుకోండి, సంగటి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే గెలికేసినాను. ఇంకా ముద్దలు చేయాలి కదా, ముద్దలు చేయడంలో ఒక టెక్నిక్ అయితే మీకు చెప్తాను. ఈ సంగటి ముద్దలు చేసేటప్పుడు చాలా మందికి కాలుతూ ఉంటుంది కదా చెయ్యి, అట్లా కాలకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలి ముద్దలు అనేది కూడా చెప్తాను మీకు. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు సంగటి ముద్దలు ఎలా చేయాలి సింపుల్గా, చేయి కాలకుండా, ఓకే, దాని గురించి అయితే చెప్తాను మీకు.
చాలామంది సంగటి చేసినప్పుడు తట్టలో వేసుకొని ఇంకా చేత్తో చేస్తూ ఉంటారు. అప్పుడు చేతులు మనకు కాలుతూ ఉంటాయి, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలా లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలి సంగటి ముద్దలు అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరికైనా నేను చెప్పే ఈ ట్రిక్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సంగటి అయితే చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే వేడి వేడి సంగటి. సో మనము ఈ సంగటిని తీసుకొని ఇట్లా కొంచెం కొంచెము దీంట్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఒక గిన్నె తీసుకొని, అది స్టీల్ గిన్నె కానివ్వండి, లేదంటే ఇంకా ఇట్లా చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, అల్వర్ గిన్నెలు, అలాంటివైనా సరే. సో ఇట్లయితే వేసుకోవాలి అన్నం ఒక గిన్నెలో. అప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళము. సో నేనైతే సంగటి చేయలేక కా చేతులు అయితే కాలేవి ఇట్లా ముద్దలు చేసేటప్పుడు అయితే. నాకు ఒక ఆమె ట్రిక్ చెప్పిందండి, పూర్వకాలంలో ఇట్లా చేసేవాళ్ళు అనేసి. సో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇట్లా గిన్నెలో వేసుకొని ఇంకా వచ్చి దీన్ని ఇట్లా అనేయడమే. చూడండి, సంగటి అయితే ముద్ద అయితే అయింది కదా. ఇదిగోండి, చాలా సింపుల్ అండి. మీకు క్లారిటీ కోసం చూపిస్తాను. ఇంకా దీంట్లో అయితే వేస్తా ఉన్నా. వచ్చింది కదా ముద్ద. ఇదిగోండి, ఇట్లా సింపుల్గా మనము చేయగలకుండా ఇట్లా గిన్నెలో మనం ముద్దలు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కన్నా లైక్ చేసి షేర్ చేయండి.